అందరికీ కూడా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు, అభినందన తెలియపరుస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ముగ్గుల పోటీలో వచ్చిన అక్కలందరికీ, ముందుకు వచ్చిన చిన్నారులందరికీ ఆయుష్లు, అక్కయ్యలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, అభినందన తెలియపరుస్తూ, ఇద్దరు అమ్మాయిలు మంచి చక్కగా అభినవ కార్యక్రమం చేశారు. మా సన్మానం ఉంటుంది వాసవి మా ఇల్లు తరఫున ఇద్దరు కూడా. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద 2008 సంవత్సరంలో ప్రారంభమై 2024 సంవత్సరాలు 16 సంవత్సరాలు అయింది. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓ గుర్తించారు. నీతి ఆయోగ్ ద్వారా కూడా నాకు ఎన్జిఓగా గుర్తించింది కాబట్టి 16 సంవత్సరాల నుంచి కూడా వాసవి మా ఇల్లు అనేది కమ్యూనిటీ పరంగా, వైశ్యులు కమ్యూనిటీ పరంగానే ఇది బోర్డు మెంబర్, కానీ ఎన్జిఓ ఆర్గనైజేషన్గా ఇస్తున్నాం కాబట్టి ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా తీసుకోమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి ఈ మధ్య కాలంలోనే అందరికీ కమ్యూనిటీతో పాటు ఇప్పుడు 30-32 మంది డైరెక్టర్తో ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ 16 సంవత్సరాలు కూడా ఎన్నో అవార్డు తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్తో కానీ 26 జనవరికి 15th ఆగస్టుకి చాలా అవార్డు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి నిన్న కూడా ఒక 450 మంది పిల్లలకి సోషల్ టాలెంట్ ఎగ్జామ్ చేసిన నిన్న. మొన్న సావిత్రిబాయి పూలే మహిళా 194 జయంతి సందర్భంగా మొట్టమొదటిసారిగా సంగారెడ్డి జిల్లాలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి వాసవి మా ఇల్లు బృందం విగ్రహానికి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. మరి మా ఎంబడి మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క అండదండలు, కమ్యూనిటీ అండదండలు, అన్నిటికన్నా గొప్పగా సంగారెడ్డి పట్టణ ప్రజల యొక్క ఆదరణలు ఈ వాసవి మా ఇల్లుకు ఉండడం ఈ యొక్క మా గొప్ప అవకాశంగా భావిస్తూ, రాజకీయంలో కానీ ఇంకేదైనా కానీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ కానీ సేవలో ఉన్నంత ఆనందం, సేవలో చేసేంత కార్యక్రమాలు నేను దొరకాయని చెప్పి మా యొక్క అభిప్రాయం. నేను వాసవి మా ఇల్లు అనే అర్థం ఎందుకు పెట్టినా అంటే, నేను రిజిస్ట్రేషన్ చేయించిన 2008 సంవత్సరంలో. అప్పుడు సబ్ రిజిస్టర్ అడిగిండు, వాసవి మా ఇల్లుకు ఏదన్నా ఒక మీ సర్వీస్ మోటో ఇవ్వమని చెప్పారు, మీరు ఏమేమి చేస్తారని అడిగారు. అడిగితే నేను అనాథ బాలల శరణాలయం అన్నాను. దాని తర్వాత పబ్లిక్ సర్వీస్లో ఇంకా 2-3 రాసిన, మంచినీళ్ళు కానీ ఇంకా ఏదైనా మట్టి వినాయకుడు అట్లా రాసినప్పుడు ఏమన్నారంటే, ఈ అనాథ బాల శరణాలయాన్ని పెడితే ఎవరైనా మా సంస్థలో నుంచి బయటికి వెళ్తే ఎక్కడ ఉందంటే అనాథ శరణాలయం, అనాథ శరణాలయం ఉంటామని అనొద్దు అని, మా ఇల్లులో ఉంటున్నామని చెప్పాలి అని ఆ ఉద్దేశంతో మా ఇల్లు అనే సంస్థలో ఉండి 10th class intermediate సెకండరీకి వెళ్ళినా కూడా మా ఇల్లు అనే సంస్థలో ఉంటే నా ఎన్ని రోజులు వాళ్ళు మా ఇంట్లో మా ఇల్లులో ఉంటే అన్ని రోజులు వాళ్ళు వాళ్ళ ఇల్లే అవుతుందని చెప్పి, అనాథగా ఏ అమ్మాయి కూడా ఉండొద్దని చెప్పి అట్లా మా ఇల్లు అనే కాన్సెప్ట్తో నేను పెట్టినాం. కాబట్టి అట్లనే చాలా మంచిగా ఆదరిస్తున్నారు సంగారెడ్డి ప్రజలు. మేము
మరి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మహిళలకు సహకరిస్తున్నానంటే నేను ఇప్పుడు కాదు, నేను వాసవి మాత గుడికి వెళ్ళినప్పుడల్లా చెప్తా సేతు వాళ్ళకి, ఎక్కడా లేని విధంగా మహిళలను మీరు ప్రోత్సహిస్తున్న సేటు, మీరందరూ చల్లగా ఉండాలి, మరి ఆరు ఆరోగ్యత భాగ్యవంతులుగా ఉంటారు. ఎప్పుడైతే ఆడవాళ్ళను పూజిస్తారో అక్కడ సిరి సంపదలు ఉంటాయంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని నేను ఎప్పుడు అంటూ ఉంటా. కాబట్టి మహిళలకి ఎక్కడైతే గౌరవం ఇస్తారో అక్కడ ఆ ఇల్లు కానీ ఆ ఊరు కానీ మరి చాలా అభివృద్ధిలో ఉంటుంది. ముగ్గుల్లో బహుమతి కోసం చూడదు, మనం ఎలాంటి ఆలోచన మనలో ఉంది, మనం ఏ విధంగా ఏ కాన్సెప్ట్ చేసినామనేది ఆలోచన చేసినందుకే సంతోషించాలి. భయపడడం కానీ బాధపడడం కానీ రెండు కూడా పెట్టుకోవద్దు. ఈసారి పాల్గొన్నాం, మరి నెక్స్ట్ ఏ విధంగా వేస్తే మనం కూడా ఒక బహుమతిని పొందగలుగుతాం. మరి సేటు వాళ్ళు పెద్ద బహుమతులు పెట్టారు. రాష్ట్రమంతా కూడా మరి మొత్తం 15 లక్షల బహుమతులు రాష్ట్రం అంతా. చాలా గొప్ప మనసుతో ఆడవాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళ తెలివిని ఇంకా కూడా మనం పెంపొందించాలనే ఉద్దేశం ఏంటంటే మరి ఎంత శక్తితో మీరు ఉపయోగించి ఆ ముగ్గులు వేయగలిగిన అనేదే మరి ఇక్కడ నిదర్శనం.
ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇంత మంచి కార్యక్రమానికి నేను రాకపోయి ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని. అలాగే because చాలా బాగా వేశారు స్వప్న గారు కానీ వీళ్ళందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. నాకు ప్రతి ఒక్క ముగ్గు నచ్చిందమ్మా. ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి మహిళ, జయ గారు అండ్ ప్రమీల గారు, సిఏ గారు మాట్లాడడం రాదు అని చక్కగా మాట్లాడేశారు. అలాగే ప్రిన్సిపల్ గారు అండ్ కౌన్సిలర్ గారు, మీ న్యాయ నిర్ణేతలు, మీ నిర్ణయం కూడా చాలా బాగుందమ్మా. బట్ నాకు అన్ని ముగ్గులు నచ్చాయి. సో అండ్ ఇక్కడ ప్రత్యేకంగా డాన్స్ చేసినటువంటి అందరికీ ప్రైజెస్ ఉన్నాయంట. సో నా చిన్న only just one sentence, Asmita and Moksha చాలా బాగా డాన్స్ చేశారమ్మా. ఆ అమ్మాయి అయితే నిజంగా జయ గారు అన్నట్టు బొమ్మలానే ఉంది. అండ్ మహిళలందరికీ కూడా నా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. That's it miss. Thank you for invite.